హాయ్ ఫ్రెండ్స్, నా పేరు bhargavareddy. నేను గత కొన్ని సంవత్సరాలుగా ధ్యానం చేస్తున్నాను. నాకు యోగులన్నా యోగుల జీవిత చరిత్రన్నా చాలా ఇష్టం. కాబట్టి ఆ యొక్క యోగుల జీవిత చరిత్రలను ఇలా వీడియోల రూపంలో మీకు అందిస్తాను. అయితే ఈరోజు మనం GuruTeghBahadur గారి జీవిత చరిత్ర చివరి భాగం గురించి తెలుసుకుందాం. అలా GuruTeghBahadur గారు గురువాణిని వినిపించుకుంటూ ఒక ఊరు చేరుతారు. GuruTeghBahadur గారి గురువాణిని వినడానికి ఆ చుట్టుపక్కలున్న ప్రజలందరూ వచ్చి GuruTeghBahadur గారు చెప్పే ఆ గురువాణిని ఎంతో శ్రద్ధగా వింటుంటారు. ఈ జనాలలో ఒక వ్యక్తి కుష్ఠరోగంతో బాధపడుతూ ఏడుస్తుంటాడు. గురువాణిని వినిపించిన తర్వాత GuruTeghBahadur గారు ఆ కుష్ఠరోగి దగ్గరికి వెళ్ళి ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు. అప్పుడు ఆ వ్యక్తి ఈ విధంగా సమాధానమిస్తాడు. నాకు కుష్ఠరోగం రావడం వల్ల నా ఇంట్లో వాళ్ళు కూడా నాకు ఎలాంటి సహాయం చేయడం లేదు, నాకు నీళ్లు ఆహారం కూడా ఇవ్వట్లేదు మహాప్రభు అని ఏడుస్తాడు. అప్పుడు GuruTeghBahadur గారు కొన్ని వారాల పాటు ఈ కుష్ఠరోగితో ఉంటూ ఈయనకు అనేక సేవలు చేసి ఇతన్ని సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా చేస్తారు. అలా రోగ విముక్తుడైన ఆ వ్యక్తి గురువుగారి కాళ్ళ మీద పడి ఏడుస్తాడు. అప్పుడు GuruTeghBahadur గారు ఆ వ్యక్తి కుటుంబ సభ్యులతో మరియు అక్కడున్న ప్రజలతో ఈ విధంగా చెప్తారు. దైవం అంటే మరేదో కాదు, మనం ఎప్పుడైతే ఎదుటివారి కష్టాలను తెలుసుకొని వారి కష్టాలను తీర్చడానికి మనం నిస్వార్థంతో సేవ చేస్తామో అదే దైవం. ఈ సత్యాన్ని ప్రతి ఒక్క మానవుడు తెలుసుకోవాలి అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. అలా GuruTeghBahadur గారు గురువాణిని వినిపించుకుంటూ బీహార్లో ఉన్న గయా చేరుకుంటారు. GuruTeghBahadur గారి వస్త్రధారణను చూసి ఒక పురోహితుడు, రండి రండి, ఇక్కడికొచ్చి మీ తల్లిదండ్రులకు లేదా మీ పూర్వీకులకు పిండదానం చేస్తే వాళ్ళు జనన మరణ చక్రాల నుంచి విముక్తులవుతారని చెప్తాడు. అప్పుడు GuruTeghBahadur గారు ఆ పురోహితుడితో, అంటే మీ నమ్మకం ప్రకారం ఎవరైనా మనిషి చనిపోయిన తర్వాత ఇక్కడికొచ్చి పిండదానం చేస్తే ఆ ఆత్మ విముక్తి చెందుతుందని మీరు చెప్తున్నారు. అయితే వాళ్ళు చేసిన పుణ్యపాప కర్మలతో ఎలాంటి సంబంధం లేదా? ఇది ఎంతవరకు నిజం? దీని గురించి కాస్త వివరించండి అని అడుగుతారు. అప్పుడు ఆ పురోహితుడు అక్కడి నుంచి నెమ్మదిగా జారుకుంటాడు. అలా GuruTeghBahadur గారు పాట్నా చేరుకుంటారు. ఈ విషయం తెలుసుకున్న అక్కడ ప్రజలు GuruTeghBahadur గారి దగ్గరకు వస్తారు. అక్కడున్న ప్రజలకు సత్యవాక్కుల గురించి చెప్తారు. ఒకసారి భయం గురించి చెప్తూ, భయాన్ని వదిలిపెట్టు, నువ్వు సత్య మార్గంలో నడుస్తున్నావంటే నీతోనే ఆ భగవంతుడున్నాడని అర్థం. మరి ఆ భగవంతుడు నీతోనే ఉన్నప్పుడు మరి భయమెందుకు?
సుఖ దుఃఖాల గురించి చెప్తూ, సుఖము దుఃఖము రెండూ తాత్కాలికము, వీటిలో ఏదీ శాశ్వతమైనది కాదు. కాబట్టి స్థిర మనస్కుడి అవ్వు. ధనము, అధికారము, కీర్తి ఇవన్నీ ఏదో ఒకరోజు అంతమైపోతాయి. కాబట్టి శాశ్వతంగా నిలిచేవి సత్యము, ధర్మము అని తెలుసుకొని ఆ మార్గాలలో నడువు. దేవుడు ఎల్లప్పుడూ నీ లోపలే ఉన్నాడు. నువ్వు దేవుణ్ణి వెతకాల్సింది గుడిలో కాదు, నీ లోపల వెతకాలి. ప్రాణానికి భయపడి సత్యాన్ని విడిచిపెట్టద్దు. సత్యమే పరమదైవం. నిజమైన యోధుడు యుద్ధంలో గెలిచేవాడు కాదు, తనలో ఉన్న అహంకారాన్ని జయించినవాడు. స్వీయ సేవ చేసుకోవాలి. స్వీయ సేవ అంటే తనకు తానుగా చేసుకునే సేవ. అంటే మొదట ప్రతి వ్యక్తి తనను తాను తెలుసుకోవాలి. అది ఎలా సాధ్యమంటే ధ్యానం ద్వారానే సాధ్యము. ధ్యానం ద్వారా మాత్రమే నీవెవరో నీకు తెలుస్తుంది. ఎప్పుడైతే నువ్వెవరో నువ్వు తెలుసుకుంటావో అంతటితో స్వీయ సేవ అంతమవుతుంది. అక్కడి నుంచి సమాజ సేవ మొదలవుతుంది. అంటే నిన్ను నువ్వు తెలుసుకున్న తర్వాతే నువ్వు సమాజానికి సరైన సేవ చేయగలవు. కాబట్టి ఓ మానవులారా, మొట్టమొదటిగా ధ్యానం చేసి మిమ్మల్ని మీరు తెలుసుకోండి, తర్వాత సమాజానికి సేవ చేయండి అని సత్యవాక్కుల గురించి చెప్పి అక్కడి నుంచి GuruTeghBahadur గారు సత్యబోధనకై అస్సాం మీదుగా ఢాకా వెళ్లాల్సి వస్తుంది. ఢాకా అనే ప్రదేశం ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉంది. మనకు స్వాతంత్రం రాకముందు ఇది భారతదేశంలో ఉండేది. అప్పుడు తేగ్ బహదూర్ గారితో పాటు భార్య అయిన మాతా గుజ్రీ గారు కూడా ఆయనతో పాటు ఢాకాకు వస్తానంటారు. అయితే ఢాకాను చేరుకోవడానికి చాలా దూరం ప్రయాణించాలి. అప్పటికి మాతా గుజ్రీ గారు 6 నెలల గర్భంతో ఉంటారు. గర్భంతో ఉన్న భార్యని ఇంత దూరం తీసుకెళ్లడం మంచిది కాదని ఆలోచించి ఆవిడని బీహార్లోని పాట్నాలో విడిచిపెట్టి ఆయన వెళ్ళడానికి బయలుదేరుతుంటాడు. అయితే మాతా గుజ్రీ గారు ఎంతో బాధతో GuruTeghBahadur గారితో ఈ విధంగా అంటారు, నేనిప్పుడు 6 నెలల గర్భవతిని, ఇంకొక 3 నెలలు మీరిక్కడే ఉంటే నేను ఒక బిడ్డకు జన్మ ఇవ్వబోతున్నాను. అంతేకాదు, పుట్టబోయే బిడ్డ మనిద్దరికీ మొదటి సంతానం. ఆ బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డను ఆశీర్వదించి మీరు వెళ్ళొచ్చు కదా అని మాతా గుజ్రీ గారు బరువెక్కిన హృదయంతో GuruTeghBahadur గారిని అర్థిస్తారు. అప్పుడు GuruTeghBahadur గారు ఎంతో సంతోషంగా ఆయన భార్యను దగ్గరికి తీసుకుని ఈ విధంగా చెప్తారు, మన సొంత ఆనందము సంతోషం కోసము ఎంతో విలువైన సమయాన్ని వృధా చేయకూడదు గూజ్రీ. సమయం చాలా విలువైంది. నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి.
నేను ఖచ్చితంగా ఢాకా నుంచి తిరిగి రాగానే నిన్ను మన బిడ్డను చూస్తాను అని చెప్పి మాతా గూజ్రీ గారికి తోడుగా కొంతమంది అనుచరులను అక్కడుంచి అక్కడి నుంచి GuruTeghBahadur గారు బయలుదేరుతారు. GuruTeghBahadur గారు ఈ నిర్ణయం తీసుకోవడానికి గల కారణం ఏంటంటే, అప్పటికే భారతదేశం పైన మొఘలులు పైశాచిక తత్వాన్ని చూపిస్తుంటారు. అదేంటంటే బలవంతంగా హిందువులని ముస్లింలుగా మతమార్పిడి చేయడం, ఎవరైనా మతాన్ని మార్చుకోకపోతే భయానికి గురి చేసేవారు. అది ఎలా అంటే పబ్లిక్ ప్లేసుల్లో అందరూ చూస్తుండగానే హిందువులను చంపేవారు. ఆ భయానికి భయపడే వాళ్ళు తమంతట తామే ఇస్లాంని స్వీకరించేవారు. ఇలా హింసించడంతో ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతుంటారు. వాళ్ళల్లో భయాన్ని పోగొట్టి ధైర్యవంతులు చేయాలంటే ఒక యోధుడు, ఒక గురువైన GuruTeghBahadur గారి అవసరం ఎంతైనా ఉంటుంది. అలా మాతా గుజ్రీ గారిని పాట్నాలో విడిచిపెట్టి GuruTeghBahadur గారు ఢాకాకు బయలుదేరుతారు. అలా GuruTeghBahadur గారు కలకత్తా, అస్సాం మీదుగా ఢాకా చేరుకొని అక్కడైనా 4 సంవత్సరాలు ఉండి అక్కడి ప్రజలకు సత్యం గురించి, సత్య మార్గం గురించి, అదేవిధంగా వాళ్ళల్లో ధైర్యాన్ని నింపి తిరిగి 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ పాట్నా చేరుకుంటారు. చేరుకోగానే అప్పటికే వీరికి ఒక కుమారుడు పుట్టి ఆ కుమారుడికి 4 సంవత్సరాల వయసు ఉంటుంది. అతని పేరు గోవింద్ రాయ్. ఈ బాలుడే భవిష్యత్తులో సిక్కుల ఆఖరి గురువైన గురు గోవింద్ సింగుగా ఎదుగుతారు. అలా 4 సంవత్సరాల తర్వాత GuruTeghBahadur గారు తిరిగి రావడంతో మాతా గుజ్రీ గారు ఎంతగానో సంతోషిస్తారు. ఇక్కడ 3 నెలలు ఉన్న తర్వాత GuruTeghBahadur గారు ఆయన తల్లి, భార్య, కొడుకుతో కలిసి పంజాబ్ చేరుకుంటారు. రోజురోజుకి ఔరంగజేబు హిందువులకు పెట్టే హింస పెరుగుతుంటుంది. ఔరంగజేబు ఈ విధంగా ఆలోచిస్తాడు. అదేంటంటే, ఈ హిందువులు తొందరగా ఇస్లాంని స్వీకరించాలంటే మొదట వాళ్ళ గుడులను ధ్వంసం చేయాలని ఆలోచించి ఎక్కడ గుడులు కనపడినా ఆ గుళ్ళను ధ్వంసం చేసేవారు. అంటే ఒకవైపు బెదిరించి మత మార్పిడి చేసేవారు, అదనపు ట్యాక్సులను విధించేవారు. ఒకవేళ ఆ అదనపు ట్యాక్స్ కన్నా కట్టకపోతే మళ్ళీ చిత్రహింసలు పెట్టేవారు. ఈ హింసలను తట్టుకోలేక వాళ్ళంతట వాళ్ళే ముస్లింలుగా మత మార్పిడి చేసుకునేవారు. మరోవైపు హిందువుల అస్తిత్వాన్ని సమూలంగా నాశనం చేయాలని కనపడిన గుడులన్నింటినీ ధ్వంసం చేసేవారు. ఆ గుడుల స్థలాలలో మసీదులను నిర్మించేవారు. అలా అనేక రకాలుగా పరిపరి విధాలుగా ఔరంగజేబు భారతదేశాన్ని అతలాకుతలం చేస్తున్న రోజులవి. అదే సమయంలో ఔరంగజేబు మళ్ళీ ఇలా ఆలోచిస్తాడు. అదేంటంటే, అప్పట్లో కాశ్మీర్లో ఉన్న హిందూ పండితులు చాలా బాగా చదువుకొని మంచి ఉన్నతమైన స్థితిలో ఉండేవారు. అంతేకాకుండా ఎక్కువగా హిందూ ధర్మాన్ని ఫాలో అయ్యేవారు.
కాబట్టి కాశ్మీర్లోని హిందూ పండితులను బలవంతంగానైనా ముస్లింలుగా మత మార్పిడి చేస్తే మిగిలిన భారతదేశంలో ఉన్న ప్రజలు తమంతట తామే ఇస్లాంలోకి వస్తారని ఆలోచించి కాశ్మీర్లోని హిందూ పండితులపైకి ఔరంగజేబు తన అనుచరులను పంపించి బలవంతంగా ముస్లింలుగా మతం మార్చుకోవాలని చిత్రహింసలు పెడుతుంటాడు. ఎవరైతే మత మార్పిడి చేసుకోరో వాళ్లకు తినడానికి తాగడానికి నీళ్లు ఆహారం కూడా ఇచ్చేవారు కాదు. ఇలా కాశ్మీర్లోని హిందూ పండితులని రకరకాలుగా హింసించేవారు. ఈ హింసలను తట్టుకోలేక కాశ్మీర్లోని పండితులందరూ కలిసి ఒక సమావేశాన్ని ఏర్పరచుకుంటారు. ఆ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఔరంగజేబు నుంచి హిందువులని, హిందూ ధర్మాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి అన్నది. అయితే అదే సమావేశానికి కృపారాం అనే బ్రాహ్మణ పండితుడు కూడా వచ్చుంటారు. ఈ కృపారాం గారు కాశ్మీర్ పండితుడైనప్పటికీ కూడా ఈయన పంజాబ్లోని GuruTeghBahadur గారి కొడుకు గోవిందరాయ్ గారికి సంస్కృతం నేర్పించే ఉపాధ్యాయుడిగా పనిచేస్తుంటారు. అయితే ఈయన ఒక ముఖ్యమైన పనిపైన కాశ్మీర్కి వచ్చినప్పుడు అనుకోకుండా ఈ సమావేశంలో పాల్గొంటారు. అప్పటికే GuruTeghBahadur గారి పేరు భారతదేశం నలువైపులా వ్యాపించి ఉంటుంది. ఈ సమస్య నుంచి మనందరినీ కాపాడేవారు GuruTeghBahadur గారు ఒక్కరే అని అక్కడున్న వారందరూ భావించి కృపారాం గారితో ఆ బ్రాహ్మణ పండితులందరూ కూడా వాళ్ళందరినీ GuruTeghBahadur గారి దగ్గరికి తీసుకెళ్లాల్సిందిగా వేడుకుంటారు. అలా కృపారాం గారు కొంతమంది బ్రాహ్మణ పండితులతో పాటు కలిసి పంజాబ్లో ఉన్న GuruTeghBahadur గారి దగ్గరికి తీసుకెళ్తారు. అప్పుడు ఆ బ్రాహ్మణ పండితులందరూ కూడా ఔరంగజేబు పెడుతున్న హింసల గురించి వివరిస్తూ, హిందూ ధర్మం ఆపదలో ఉంది, ఎలాగైనా మీరే మా ధర్మాన్ని రక్షించాలి మహాప్రభు అని వేడుకుంటారు. వీరి కష్టాలను విన్న GuruTeghBahadur గారు దిగ్భ్రాంతిలో ఉంటారు. GuruTeghBahadur గారి ఆ ప్రజా దర్బార్ ఎప్పుడూ భజనలు కీర్తనలతో కోలాహలంతో ఉన్న ఆ దర్బార్ ఆ రోజు చాలా నిశ్శబ్దంతో నిండి ఉంటుంది. అదే సమయంలో 9 సంవత్సరాల వయసున్న గురువుగారి కొడుకు గోవిందరాయ్ అక్కడికి వచ్చి, నాన్నగారు ఏమైంది ఈరోజు? ఈ దర్బారు మొత్తం చాలా నిశ్శబ్దంగా ఉంది, అదేవిధంగా వీళ్ళంతా ఎందుకు అంత దిగులుగా ఉన్నారు అని అడుగుతారు. అప్పుడు GuruTeghBahadur గారు ఈ విధంగా చెప్తారు, ఔరంగజేబు హిందువులని బలవంతంగా ముస్లింలుగా మతమార్పిడి చేస్తున్నాడు. అలా ఎవరైనా ముస్లింలుగా మతాన్ని మార్చుకోకపోతే వాళ్ళని చిత్రహింసలు పెట్టి చంపేస్తున్నాడు.
ఒకవేళ ఔరంగజేబుని ఈ దుశ్చర్య నుంచి ఆపకపోతే ఈ దేశంలో ఉన్న హిందువులందరినీ బలవంతంగా ముస్లింలుగా మతమార్పిడి చేసేస్తాడు. తక్షణమే అతని చర్యలు ఆపాలంటే తన ప్రాణాలను సైతం త్యాగం చేసే ఒక త్యాగమూర్తి అవసరమని చెప్తారు. అప్పుడు ఆ 9 సంవత్సరాల గోవిందరాయ్, నాన్నగారు, ఈ సమస్యను తీర్చడానికి ఈ భూమి మీద మీకన్నా గొప్పవారు ఇంకెవరున్నారు? ఒకవేళ ప్రాణత్యాగమే చేయాల్సి వస్తే ఈ భూమి మీద దీనికన్నా గొప్ప పని ఇంకేదుందో మీరే చెప్పండి అని అడుగుతాడు. నేను ప్రాణత్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నా తదనంతరం మీ యోగక్షేమాలను ఎవరు చూసుకుంటారు అని ఆలోచిస్తున్నాను అని చెప్తారు. అప్పుడు గోవిందరాయ్ ఈ విధంగా చెప్తాడు, నాన్న, నేను నా తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఎవరైతే నా యోగక్షేమాలు చూసుకున్నారో మీ తర్వాత కూడా ఆయనే నన్ను నా తల్లిని చూసుకుంటాడు అని సమాధానమిస్తాడు. ఇదంతా విన్న ఆ కాశ్మీరీ పండితులు వెంటనే గోవిందరాయ్తో ఈ విధంగా అంటారు, బాబు, ఈ ప్రయత్నంలో ఒకవేళ ఔరంగజేబు మీ తండ్రి గారిని చంపేస్తే నువ్వు అనాథవవుతావు, మీ తల్లిగారు వితంతురాలవుతుంది అని చెప్తారు. అప్పుడు 9 సంవత్సరాల గోవిందరాయ్ ఈ విధంగా చెప్తాడు, ఒకవేళ అదే జరిగితే నేనొక్కడిని అనాథనై కొన్ని లక్షల మందిని అనాథులు కాకుండా కాపాడిన వాడినవుతాను. అదేవిధంగా నా తల్లిగారు వితంతురాలవ్వడంతో కొన్ని లక్షల మంది తల్లులను వితంతురాలను కాకుండా కాపాడిన వాళ్ళమవుతామని సమాధానమిస్తాడు. ఈ సమాధానం విన్న GuruTeghBahadur గారు తన కొడుకుని గుండెలకు హత్తుకొని, ఈ సమాధానం కోసమే ఇంతసేపు ఎదురు చూశాను గోవిందరాయ్ అని చెప్పి అక్కడున్న కాశ్మీర్ పండితులతో ఈ విధంగా చెప్తారు, మీరు ఢిల్లీకి వెళ్ళి ఔరంగజేబుతో చెప్పండి, పంజాబ్ ఆనందపూర్ సాహెబ్లో ఉన్న GuruTeghBahadur గారు గనక ఇస్లాం మతాన్ని స్వీకరిస్తే మేమంతా కూడా ఇస్లాంని స్వీకరిస్తాము అని చెప్పి వాళ్ళను పంపిస్తారు. వెంటనే ఆ కాశ్మీరీ పండితులు ఔరంగజేబు దగ్గరికి వెళ్ళి ఈ సమాచారాన్ని అందిస్తారు. అప్పుడు ఔరంగజేబు GuruTeghBahadur గారిని వెంటనే ఢిల్లీకి తీసుకురావాల్సిందిగా హుకుం జారీ చేసి కొంతమంది భటులను GuruTeghBahadur గారి దగ్గరికి పంపిస్తాడు. ఆ భటులు GuruTeghBahadur గారి దగ్గరికి వెళ్ళి, షెహన్షా గారు మిమ్మల్ని మా వెంట ఢిల్లీకి తీసుకురమ్మన్నారు అని చెప్తారు. అప్పుడు GuruTeghBahadur గారు, ఇక్కడ నాకు కొన్ని ముఖ్యమైన పనులున్నాయి, ఈ పనులు పూర్తవ్వగానే నా అంతటా నేనే ఢిల్లీ వస్తానని చెప్పండి అని ఆ భటులకు చెప్పి పంపిస్తారు. వెంటనే GuruTeghBahadur గారు కొంతమంది సిక్కు పెద్దలను పిలిచి, నేను హిందూ ధర్మ రక్షణకే వెళ్తున్నాను, నా తదనంతరం పదవు గురువుగా నా కొడుకు గోవిందరాయని నియమించండి అని చెప్పి ఢిల్లీ వెళ్ళడానికి రెడీ అవుతుంటారు. ఇంతలో అక్కడున్న కొంతమంది ముఖ్య శిష్యులు, మేం కూడా మీతో పాటు వస్తాం గురువుగారు అని అనడంతో వాళ్ళల్లో 5 శిష్యులైన బాయి మతిదాస్జీ, బాయి దయాలాజీ, బాయి సతీదాస్జీ, బాయి గురుదిత్త, బాయి ఉజయ్జీతో కలిసి ఢిల్లీ వెళ్ళడానికి సిద్ధమవుతుంటారు. ఇంతలో భార్య తల్లిగారు ఇద్దరు GuruTeghBahadur గారి దగ్గరకు వచ్చి వెళ్ళొద్దని ఏడుస్తూ ప్రాధేయపడతారు. అప్పుడు GuruTeghBahadur గారు వాళ్లకు సత్యజ్ఞానం గురించి బోధించి అక్కడి నుంచి వెళ్ళడానికి బయలుదేరుతుంటారు. ఈ విషయం తెలుసుకున్న సిక్కులందరూ GuruTeghBahadur గారితో పాటు రావడానికి సిద్ధమవుతారు. అప్పుడు GuruTeghBahadur గారు ఒక గీతను గీసి, ఈ గీతను ఎవ్వరూ దాటకూడదు అని చెప్పి తన ముఖ్యమైన 5 మంది శిష్యులతో కలిసి అక్కడి నుంచి వెళ్తారు. ఇలా GuruTeghBahadur గారు కొంత దూరం వెళ్ళగానే ఎదురుగా ఔరంగజేబు భటులొచ్చి GuruTeghBahadur గారిని ఆయనతో పాటున్న శిష్యులని బంధించి తీసుకెళ్లి ఔరంగజేబు ముందు ఉంచుతారు. వెంటనే ఔరంగజేబు GuruTeghBahadur గారితో, నువ్వు ఇస్లాం మతాన్ని స్వీకరిస్తే హిందువులంతా కూడా తమంతట తామే మత మార్పిడి చేసుకుంటామని చెప్తున్నారు. కాబట్టి వెంటనే నువ్వు ఇస్లాం మతాన్ని స్వీకరించాలి. అలా చేస్తే నిన్ను కూడా ఒక రాజుగా నియమించి నీకు సకల భోగభాగ్యాలు కల్పిస్తామని చెప్తారు. అప్పుడు GuruTeghBahadur గారు, ఎవరు ఏ దేవుడిని పూజించాలో ఏ మతాన్ని అనుసరించాలో అన్నది నువ్వు నిర్ణయించడం అది మూర్ఖపు చర్య. బలవంతంగా మతమార్పిడి చేయడం అన్నది అహంకారపు చర్య అని సమాధానమిస్తారు. అప్పుడు ఔరంగజేబు GuruTeghBahadur గారితో, నువ్వేదో పెద్ద గురువు అని అందరూ చెప్తుంటారు, మరి నీ దగ్గర ఏదైనా మహిమలుంటే చూపించు, అప్పుడు నిన్ను ప్రాణాలతో వదిలేస్తాను, లేదా నువ్వు ఇస్లాం మతాన్ని స్వీకరించు, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేస్తేనే నిన్ను ప్రాణాలతో వదులుతాను, లేదంటే చంపేస్తానని బెదిరిస్తాడు. అప్పుడు GuruTeghBahadur గారు, ధర్మో రక్షితి రక్షితః, ధర్మాన్ని రక్షించడం కోసం నేను చావడానికైనా సిద్ధమే, చావుకు భయపడి నా తండ్రి యొక్క మహిమలను నేనెవరికీ చూపించాల్సిన అవసరం లేదు అని ఘాటుగా సమాధానమిస్తారు. అప్పుడు ఔరంగజేబు కోపంతో ఊగిపోతూ, అయితే నువ్వు చావడానికి సిద్ధపడు అని చెప్పి GuruTeghBahadur గారిని ఒక ఇనుప పంజరంలో బంధిస్తాడు. అది ఎలా అంటే, GuruTeghBahadur గారిని కూర్చోబెట్టి ఆయన చుట్టూ ఇనుప పంజరాన్ని చేపిస్తాడు. అంటే ఇది ఒక రకంగా మనిషిని అతి కిరాతకంగా హింసించే చర్య. ఎందుకంటే ఉదాహరణకి నేను కూర్చున్నాను అనుకోండి, నా హైట్ ఎంత ఉంటుంది? చాలా తక్కువ ఉంటుంది కదా. నా హైట్ ఎంత ఉందో అంతకు తగ్గట్టుగా అతను ఒక ఇనుప పంజరాన్ని చేపిస్తాడు. అంటే ఒకసారి మనం కూర్చుంటే ఇక మనం పైకి లేయలేం. అంటే అంత కఠినమైన చర్య ఇది. అలా GuruTeghBahadur గారిని కూర్చోబెట్టి ఆయన చుట్టూ ఇనుప పంజరాన్ని చేపిస్తాడు. దీనివల్ల GuruTeghBahadur గారు పైకి లేవలేరు, పడుకోలేరు. అంతే, ఎన్ని రోజులైనా అదే ఆసనంలో కూర్చోవాలి. అలాంటి పంజరంలో GuruTeghBahadur గారిని కొన్ని రోజుల పాటు బంధిస్తారు.
అలా ప్రతిరోజు ఒక భటుడు GuruTeghBahadur గారి దగ్గరకు వచ్చి, నువ్వు ఇస్లాం మతాన్ని స్వీకరిస్తానని ఒప్పుకో అని అడుగుతుంటాడు. ఆ భటుడు ఎన్నిసార్లు అడిగినా GuruTeghBahadur గారి నుంచి ఎలాంటి సమాధానం ఉండదు. ఆయన మౌనంతో ఉంటారు. దీన్ని సహించలేని ఔరంగజేబు GuruTeghBahadur గారి ప్రియ శిష్యులైన బాయి మతిదాస్జీ, బాయి దయాలాజీ, బాయి సతీదాస్జీ అనే ముగ్గురిని అతి కిరాతకంగా చంపాల్సిందిగా హుక్కుం జారీ చేస్తాడు. ఇలా చేయడం వల్లనైనా GuruTeghBahadur గారు ఇస్లాం మతాన్ని స్వీకరిస్తాడని ఔరంగజేబు అనుకుంటాడు. ఔరంగజేబు చెప్పినట్టుగానే ఆ ముగ్గురికి శిక్ష విధిస్తారు. కేవలం GuruTeghBahadur గారే కాదు, ఆ ముగ్గురి శిష్యుల్లో కూడా శిక్ష విధిస్తారని తెలిసినా కూడా వాళ్ళలో ఎలాంటి మార్పు రాదు. అంటే ధర్మం కోసం మేం చావడానికైనా సిద్ధమే, కానీ మీరు చెప్తున్న ఇస్లాంలోకి మేము మారము అని చెప్పి చివరిగా ఒక కోరిక కోరుతారు. అదేమిటంటే, మేము చనిపోయేంత వరకు, అంటే మా ఆఖరి శ్వాస వరకు కూడా మా యొక్క తలలు మా గురువు వైపు ఉంచి మమ్మల్ని చంపండి అని కోరుకుంటారు. అలా ఒకరోజు ఢిల్లీలో ఉన్న ప్రజలందరూ కూడా చాందినీ చౌక్లో హాజరు కావాల్సిందిగా దండోర వేయిస్తారు. అలా ఢిల్లీ ప్రజలంతా చాందినీ చౌక్లో హాజరవుతారు. అలా ఆ ప్రజలు చూస్తుండగా GuruTeghBahadur గారి మొదటి శిష్యుడైన బాయి మతిదాస్జీని ఇక్కడ చూపిస్తున్న విధంగా రెండు చేతులను రెండు కట్టెలకు కట్టేసి ఇటు అటు కదలకుండా చుట్టూ చెక్కలను అమర్చి బ్రతికున్న మనిషిని తల దగ్గర నుంచి కింద వరకు రంపంతో కోసేస్తారు. అలా వాళ్ళు రంపంతో కోస్తుంటే బాయి మతిదాస్జీ గురువును తలుచుకుంటూ తన ప్రాణాలను వదిలేస్తారు. ఇక రెండవ శిష్యుడైన సతీదాస్జీని మందంగా ఉన్న ఒక వస్త్రాన్ని ఆయన చుట్టూ చుట్టేసి ఆ వస్త్రానికి అగ్గిపెట్టేస్తారు. అంటే బ్రతికున్న మనిషికి వస్త్రాన్ని చుట్టి అతన్ని దహనం చేసేస్తారు. అలా సతీదాస్జీ కూడా తన గురువును చూస్తూ చూస్తూ తన ప్రాణాలను వదిలేస్తారు. ఇక మూడవ శిష్యుడైన బాయి దయాలాజీని సలసల కాగే వేడి నీళ్ళల్లో కూర్చోబెడతారు. ఇలా బాయి దయాలాజీ కూడా తన గురువును చూస్తూ నవ్వుతూ తన ప్రాణాలను వదిలేస్తారు. ఇంత అతి కిరాతకంగా GuruTeghBahadur గారి ప్రియ శిష్యుల్ని చంపినా కూడా ఆయనలో ఎలాంటి మార్పు కనపడదు. GuruTeghBahadur గారిని ఇనుప పంజరంలో బంధించి ఉన్నప్పుడు మిగిలిన శిష్యులు కాళ్లకు చేతులకు ఇనుప సంకెళ్లతో ఈ GuruTeghBahadur గారి దగ్గరికి వస్తారు.
వాళ్ళను చూసిన GuruTeghBahadur గారు, మీరు ఇక్కడ ఉండడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు, మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి ఆ ఇనుప సంకెళ్ళు విడిపోవడానికి కావలసిన ఒక మంత్రాన్ని ఆ శిష్యులకు ఇస్తారు. ఆ మంత్రం ఏంటంటే కటీబేడి పగ్ హువైతే గురుకిన్ బంద్ కలాస్ అనే మంత్రాన్ని ఇస్తారు. అప్పుడు వాళ్ళు ఆ మంత్రాన్ని జపించగానే వాళ్ళ చేతులకు కాళ్ళకున్న ఇనుప సంకెళ్ళు వాటంతటి అవే విడిపోతాయి. అంతేకాకుండా జైలు ద్వారాలు కూడా వాటంతట అవే తెరుచుకుంటాయి. అప్పుడు ఆ మిగిలిన శిష్యులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చివరగా ఔరంగజేబు భటుడు GuruTeghBahadur గారి దగ్గరకు వచ్చి, మీరు ఇస్లాం మతాన్ని స్వీకరిస్తారా లేదా అని షహన్షా గారు అడిగి రమ్మన్నారు. ఒకవేళ మీరు ఇస్లాం మతాన్ని స్వీకరించకపోతే వెంటనే మీరు మీ చావుకు సిద్ధపడాల్సిందే అని చెప్తాడు. అప్పుడు GuruTeghBahadur గారు, నేను ఈ ఇస్లాం మతాన్ని స్వీకరించను అని ఖరాఖండిగా చెప్తారు. ఈ సమాధానం విన్న ఔరంగజేబు కోపంతో ఊగిపోతూ ఢిల్లీ మొత్తం దండోర వేయించి రేపు సాయంత్రం ఢిల్లీ ప్రజలందరూ కూడా జంతర్ మంతర్లో హాజరు కావాల్సిందిగా హుక్కుం జారీ చేస్తాడు. అలా 1675వ సంవత్సరం నవంబర్ 24వ తేదీ సాయంత్రం పూట GuruTeghBahadur గారిని ఆ జనసమూహంలోకి తీసుకొచ్చి ఒక చెట్టు కింద కూర్చోబెడతారు. అలా కూర్చున్న వెంటనే GuruTeghBahadur గారు ధ్యానంలో నిమగ్నమైపోతారు. అలా అందరూ చూస్తుండగానే ఒకే వేటుతో GuruTeghBahadur గారి తలను నరికేస్తారు. అలా తన తల్లి భరతమాత కోసం నేనున్నానమ్మా అని తన ప్రాణాలను అర్పిస్తారు. ఈ బిడ్డను చూసి భరతమాత ఎలా మురిసిపోయి ఉంటుందో కదా. ఇలాంటి మహానుభావుల యొక్క ప్రాణత్యాగమే మన భారతదేశం మరియు హిందూ మతం. GuruTeghBahadur గారు సిక్కు మతానికి చెందిన గురువు. కానీ తన మతం కానీ హిందూ మతం కోసం తన ప్రాణాలను అర్పించిన మహానుభావుడు. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మతము కాదోయ్, దేశమంటే మానవత్వమోయ్ అని చాటి చెప్పిన గొప్ప గురువుగారు శ్రీ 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 GuruTeghBahadur గారు. అలా GuruTeghBahadur గారి తల తెగిపడడంతో అక్కడున్న ప్రజల్లో కోపం కట్టలు తెంచుకుని రావడంతో ఆ ప్రాంతమంతా అల్లకల్లోలమైపోతుంది. ఆ జన సమూహంలో GuruTeghBahadur గారి శిష్యుడు బాయి జత గారు ఎవరికీ కనపడకుండా GuruTeghBahadur గారి తలను ఒక వస్త్రంలో ఉంచి ఆ వస్త్రాన్ని ఆ తల చుట్టూ చుట్టి ఎవరికీ కనపడకుండా 5 రోజుల సుదీర్ఘ ప్రయాణం చేసి పంజాబ్లోని ఆనంద్పూర్ సాహెబ్లో ఉన్న గురువుగారి కుటుంబ సభ్యులకు అందచేస్తారు.
గురువుగారి పవిత్రమైన ఆ శిరస్సుకు దహన సంస్కారాలు చేస్తారు. ఎక్కడైతే దహన సంస్కారాలు చేశారో అక్కడ గురుద్వారా సీస్ గంజ్ని నిర్మించడం జరిగింది. గురువుగారికి మరో శిష్యుడైన బాయి లక్కీసా బంజారా అనే శిష్యుడు గురువుగారి మృతదేహాన్ని ఎవరికీ తెలియకుండా ఒక ఎద్దల బండిలో తన ఇంటికి తీసుకెళ్తాడు. ఆ తీసుకెళ్లిన గురువుగారి మృతదేహాన్ని తన ఇంట్లో ఉంచి తన ఇంటికి అగ్గిపెట్టేస్తాడు. ఎందుకంటే ఔరంగజేబు మనుషులు గురువుగారి మృతదేహాన్ని వెతుకుతుంటారు. అలా ఆ గురువుగారి మృతదేహం వాళ్లకు దొరకకుండా ఉండడం కోసం తన ఇంటినే చితిగా మార్చి తన ఇంటికి అగ్గిపెట్టేస్తాడు. ఆ గురువుగారికి గుర్తుగా ఇప్పుడక్కడ గురుద్వారా రెకాబ్ గంజ్ సాహెబ్ అనే గురుద్వారాను నిర్మించారు. వాహి గురూజీ కా ఖాల్సా, వాహి గురూజీకి ఫతే. ఈ గురువు ఇంత పెద్ద గురువుగా అవడానికి కారణం ఆయన చిన్నప్పటి నుంచి ధ్యానం చేసేవారు. కాబట్టి మిత్రులారా, మనం కూడా ధ్యానం చేసి మన జీవితాన్ని అర్థవంతంగా జీవిద్దాం. నేను ప్రతి ఆదివారం ఉచితంగా ధ్యానం నేర్పిస్తాను. మీలో ఎవరికైనా ధ్యానం నేర్చుకోవాలన్న ఆసక్తి ఉంటే కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను. మీరు కనుక వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే ధ్యానానికి సంబంధించిన అప్డేట్స్ని మీరు పొందొచ్చు. ఇంత గొప్ప గురువు గారి జీవిత చరిత్రను ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాలి. కాబట్టి మిత్రులారా, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మీ పిల్లలకు ఈ గురువుగారి జీవిత చరిత్ర గురించి చెప్పండి. ఈరోజు పిల్లలే రేపటి సంఘ సంస్కర్తలు. అయితే ఇక్కడ మీకు ఒక చిన్న డౌట్ రావచ్చు. GuruTeghBahadur గారిని ఇనుప పంజరంలో బంధించినప్పుడు ఆయన తన శిష్యులకి ఒక మంత్రాన్ని చెప్పి వాళ్ళని కాపాడతాడు. అయితే ఈ GuruTeghBahadur గారి దగ్గర ఇంత శక్తి ఉన్నప్పుడు ఆయన్ను ఆయన ఎందుకు కాపాడుకోకూడదు అని మీకు డౌట్ వస్తుంది కదా. అయితే దీనికి సమాధానం నెక్స్ట్ రాబోయే వీడియోలో మీకు చెప్తాను. అంటే నెక్స్ట్ మళ్ళీ మనం GuruTeghBahadur గారి జీవిత చరిత్ర నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు అన్న వీడియోను చేయబోతున్నాను. ఆ వీడియోలో దీనికి సంబంధించిన ఆన్సర్ ఇస్తాను. ధన్యవాదాలు.